ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా కేంద్రంలోని హారూన్ ఫంక్షన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ నంద్యాల జిల్లా మహాసభను ఘనంగా నిర్వహించారు. APMF వ్యవస్థాపకులు, సభాధ్యక్షులు ఢిల్లీ బాబురెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్, బీజేపీ నాయకులు అభిరుచి మధు, మేడ మురళీధర్, చింతల మోహన్ రావు మరియు ఇతర పెద్దలు, ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నంద్యాల జిల్లాలోని అన్ని మండల కేంద్రాల నుండి జర్నలిస్టు సోదరులు పెద్ద ఎత్తున ఈ APMF నంద్యాల జిల్లా మహాసభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, జర్నలిజం అంటే ప్రజల పక్షాన ప్రశ్నించే ఏకైక గొంతు కానీ, నేటి సమాజంలో ఉన్న అన్యాయంపై పోరాటం చేసి న్యాయం పక్షాన నిలబడేందుకు జర్నలిజం అనేది ఏకైక మార్గమని కొనియాడారు. సమాజం కోసం జర్నలిస్టు సోదరులు చేస్తున్న సేవ వెలకట్టలేనిదని, వీరు నిర్వర్తించే విధులు అసామాన్యమైనవని ఆయన ప్రశంసించారు. కొందరు వ్యక్తులు జర్నలిస్టులపై చిన్నచూపు చూస్తారని, జర్నలిస్టులపై కొంతమంది దాడులు కూడా చేస్తున్నారని, ఇది చాలా హేయమైన చర్య అని ఆయన తెలిపారు. ఒక జర్నలిస్టు సోదరునికి కష్టం వస్తే వేలాది జర్నలిస్టు సోదరులు ఎలా అండగా నిలిచారో ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతుందని ఆయన తెలిపారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వ్యవస్థాపకులు ఢిల్లీ బాబురెడ్డి మాట్లాడుతూ, APMF జర్నలిస్టు సభ్యులకు తమ ఫెడరేషన్ తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని, జర్నలిస్టుల హక్కుల పరిరక్షణ కొరకు APMF అండగా నిలుస్తుందని, జర్నలిస్టు సోదరులకు ఎటువంటి కష్టం వచ్చినా వారు ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం APMF అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి మండల కేంద్రం నుండి విచ్చేసిన జర్నలిస్టు సోదరుల సేవలను గుర్తించి వారికి శాలువాలు కప్పి జ్ఞాపికను అందించి గౌరవ అతిథులు ఎన్ఎండి ఫిరోజ్ మరియు వ్యవస్థాపకులు ఢిల్లీ బాబురెడ్డి గార్ల సమక్షంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎన్ఎండి ఫిరోజ్, అభిరుచి మధు, మేడ మురళీధర్, చింతల మోహన్ రావు, జిల్లా అధ్యక్షులు షేక్ మదార్వలి, ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సముద్రాల శోభారాణి, కోశాధికారి పి చంద్రపాల్, జిల్లా మీడియా కోఆర్డినేటర్ సముద్రాల ప్రవీణ్ కుమార్, సలహాదారుడు S Haji Salam, EC member T Jafar Khan తదితరులు పాల్గొన్నారు.
మనం చూస్తున్నాము, మన జర్నలిస్టులు చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్ టైంలో కూడా చాలా జర్నలిస్ట్ మీద అటాక్ జరిగినారు. మన ఒక్క జర్నలిస్ట్ ని అటాక్ జరిగితే దాదాపు అన్ని జర్నలిస్టులు వాళ్ళకి ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా జర్నలిస్ట్ అందరూ ఒకటై ఆయన సోదరుని కోసం వాళ్ళందరూ రోడ్డు మీద ఎక్కి ఖచ్చితంగా ఆయనకు న్యాయం జరిగే వరకు వాళ్ళు కొట్లాడతారు. నేను చూశాను, నంద్యాలలో కూడా చాలా మంది జర్నలిస్ట్ కి ఒక చిన్న మాట అంటే కూడా పార్టీకి సంబంధం, ఏ పార్టీ అయినా కానీ పార్టీకి సంబంధం నుంచి కాకుండా అందరూ ఒకటై ధర్నాలు చేశారు. అట్లాంటిది మన జర్నలిస్ట్ పవర్. నేను ఒకటే అంటున్నాను జర్నలిస్ట్ కి, మాకు పవర్ వచ్చిన తర్వాత నంద్యాలలో చూశాను. నాకు రోజు మన నంద్యాల వల్ల ఏమన్నా అడ్వైస్ తీసుకోవాలంటే కూడా మా జాకీర్ అన్న ఉంటాడు, సీనియర్ జర్నలిస్ట్, ఆయన కూడా ఏమన్నా ఉంటే కూడా నాకు అడ్వైస్ ఇస్తుంటాడు, అట్లా కాదు ఇట్లా చేయాలని. అట్లా అంటే చాలా జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ ఉంటారు. ఎందుకంటే నంద్యాలలో ఇప్పుడు ఎట్లా ఉందంటే, నంద్యాలలో దాదాపు మేము వచ్చి 6 నెలలైంది. ఏమంటే పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ ఫాస్ట్ వెళ్తారు. మనం ఎన్ని మంచి పని చేస్తే అని అది ప్రెస్ వాళ్ళు ఏమంటారంటే కొంచెం చూపిస్తారు. ఏది చిన్న తప్పు చేసినా అది చాలా ఫాస్ట్ వెళ్ళిపోతుంది జనాలు. దానికోసం అంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఏదన్నా కానీ ఏమంటే మనకు నెగిటివిటీ ఎక్కువ వెళ్ళిపోతుంది. దానికోసం మేమంతా ఖచ్చితంగా ఒకటే ప్రయత్నం చేస్తాం. అందరికీ మీ ఈరోజు చెప్పినట్టు ఈ మీ సమస్యలు ఏమైనా ఉంటే కూడా కానీ మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీరు అందరూ వస్తే ఒకసారి మంత్రి గారి దగ్గర కూర్చొని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా అది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఎంత వీలైతే అంతగా ఖచ్చితంగా మీ డిమాండ్ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కాబట్టి మేమందరం కూడా సభా వేదికపై నుంచి కోరుకుంటున్నది ఏమంటే, ప్రభుత్వానికి ఏవైతే ప్రెస్ వాళ్ళ కోరికలు ఉన్నాయో దాంట్లో.
మళ్ళీ వేయలేదా? ఇది ఆఫ్ ఫోన్ చేసుకునేది.
Sir ready sir, smile. Sir కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి. చూడండి madam. Sir ready, smile madam, smile smile ఇవ్వాలి కదా. Right madam. Sir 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 back back back. Hello hello, తిప్పాలి అది. Madam madam అనుకుంటున్నా. Sir ready sir, sir face కనపడదు. హలో ఫేస్ కనపడదు సార్, ఫేస్ కనపడదు సార్. Ready smile.